ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 100 లక్షలు ఇచ్చి పంపిస్తే ఎలా ఉంటుంది? అబ్బో చాలా సంతోషం అంటారు. అంటే కోటి రూపాయలు, 100 లక్షలు అంటే ఎంత? కోటి రూపాయలు. కానీ అది ఎత్తుకెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోతే, మొన్న ఒక అతను కోటి రూపాయలు 10 కోట్ల వజ్రం దొరికిందని న్యూస్ వచ్చింది. నేను అడిగాను మా వాళ్ళలో ఒక అతన్ని, నీకు కూడా వెళ్ళి అక్కడ వర్షం పడితే వజ్రాలు దొరుకుతాయి అంటే వెళ్ళి తెచ్చుకుంటావంటే, తెచ్చుకునేటప్పుడు ఎవడైనా చంపేస్తే ఆ వజ్రం కోసం. ఇవి శాశ్వతమైనవి కాదు. ఈ భూమి మీద ఉన్న ధనము, మనిషి జీవితం ఇంతలో కనపడి అంతలో మాయమై ఆవిరి లాంటివి. కాబట్టి ఏ రోజు పుడతామో ఏ రోజు చనిపోతామో, మన ఆస్తిపాస్తులు ఏది, మనం చదువుకున్న ఉద్యోగం, మన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అండబలం కండబలం, మనం చచ్చిపోయినాక ఏది మన వెనకాల రాదు. అది మనం ఆలోచించాలి. దినాలు చెడ్డవి, మనుషులు అందరికీ తెలుసు దినాలు చెడ్డవి. కాబట్టి మనము అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దేవుడు చెప్పేది ఏంటంటే మానవుడు కారణ జన్ముడు. ప్రతి మానవుని దేవుడు ఒక ఉద్దేశంతో పంపించాడు. ఒకరికున్న వేలుముద్ర ఒకరికి ఉండదు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే ఈ ఏలుముద్రలో ఉన్న గీతలు కొన్నే, కానీ ప్లాన్ చేసింది ఎవరు? దేవుడు. దేవుడు అందరికీ దేవుడు. సూర్యుడు ఉన్నాడంటే సూర్యుడు అందరికీ. ఒక కులము మతం మనుషులు ఏర్పాటు చేసుకున్నారు. మనం అది మెయిన్. ఈ 100 లక్షలు, కోటి రూపాయలు, 10 కోట్లు ఇది కాదు కావాల్సింది. ఇది కాదు, ఇది శాశ్వతం కాదు. ఇవి మనల్ని మోక్షానికి చేర్చలేవు. మనిషి పుట్టి చదువుకొని ఉద్యోగం చేసుకొని ఫ్యామిలీతో ఉండి కొద్ది రోజులు ఉండి మంచి ఇల్లు కట్టుకొని కారు కొని చచ్చిపోతే వెల్ సెటిల్ కాదు. చాలామంది అలా అనుకుంటారు. ఒంటి నిండా బంగారం వేసుకొని, నేను కూడా అనుకుంటే వేసుకోవచ్చు కదా, నేను వేసుకోవట్లే. మన దగ్గర ఉన్న డబ్బంతా తీసుకెళ్ళి పేదవాళ్ళకు పంచుతున్నాం. చాలామందికి తెలుసు. ఈ బస్తీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తారు మనకి, ఈ రోడ్డు వేసింది పాస్టర్ గారు అని. ఎట్లా లక్షలు ఖర్చు పెట్టాం అందరం. ఎందుకంటే మా ఒక పేరు, సాక్ష్యం ఇంపార్టెంట్, ఆ తర్వాత మోక్షం ఇంపార్టెంట్. మనం ఏదో సంపాదించుకొని వెనకాల వేసుకొని 4 బిల్డింగ్లు కట్టుకొని, ఈ పాటికి ఎన్ని బిల్డింగ్లు ఉండేవి? ఏసుపాదం అంకులు బస్తీ చేసినప్పుడు 4 పట్టాలు పక్కన వేసి ఉంటే ఈ పాటికి ఎన్ని బిల్డింగ్లు ఉండేవి? రెంట్లకు ఇచ్చుకుంటే చాలా డబ్బులు వస్తాయి. కానీ మనం శాశ్వతమైనది చూసుకోవాలి. ఈ భూమి మీద మనం డబ్బులు దాచుకున్నా మన వెనకాల రావు, చదువులు మన వెనకాల రావు, ఉద్యోగాలు వ్యాపారాలు వెనకాల రావు, మన అండబలం కండబలం బంధువులు ఎవరు వెనకాల రారు. కానీ బతికున్నప్పుడు నువ్వు చేసింది దేవుని కోసం, అది మాత్రమే దేవుని దగ్గర కౌంట్ అవుతుందని బైబిల్లో రాసింది. ప్రపంచంలో ఇది చాలామంది మత గ్రంథం అనుకుంటారు. మత గ్రంథం కాదు ఇది, దేవుడు మానవులకి ఇచ్చిన మాన్యువల్. ఇప్పుడు మనం వీళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తున్నారు, దానికి ఒక మాన్యువల్ ఇస్తారు. కెమెరా తీస్తున్నారు, దానికి ఒక మాన్యువల్ ఇస్తారు. ఏ వస్తువు కొన్నా దాన్ని ఎలా వాడాలో ఒక పేపర్ ఇస్తారు. మనల్ని తయారు చేసిన దేవుడు ఈ మాన్యువల్ బైబిల్ ఇచ్చాడు. ఇదేంటంటే ఎందుకు పుట్టాం, ఎందుకు బతకాలి, చచ్చిపోయినాక ఎక్కడికి వెళ్తుంది మన ఆత్మ? చచ్చేది శరీరం, పోయేది ఆత్మ. మన పేరు పెట్టింది ఆత్మకే, ఆత్మకు మరణం లేదు.
ఆత్మకు మరణం లేదు. అది ఉంటే నరకంలో అయినా ఉండాలి, లేకుంటే మోక్షం స్వర్గానికైనా వెళ్ళాలి. అది మనం డిసైడ్ చేసుకోవాలి. భూమి మీద దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఆ దీపం ఎవరు పెట్టారు? మనలో ఉన్న ఆత్మ దేవుడు పెట్టిన దీపం. చచ్చిపోయినాక తల దగ్గర దీపం పెడతారు, దానివల్ల ఉపయోగం లేదు. వాళ్ళు సమాధిలో కూడా రంధ్రం పెట్టి దాంట్లో దీపం పెడతారు, ఉంటుందా? చచ్చిపోయినాక వాళ్ళకి ఇష్టమైన ఆహారం తీసుకెళ్ళి పెడతారు, ఉంటుందా? అది కుక్కలు తింటే ఆ కుక్కలో ఆయన ఆత్మ వచ్చింది అనుకుంటారు. కాకి వచ్చిందంటే కాకిలో ఆత్మ వచ్చింది అనుకుంటారు. మనము కొంచెం జ్ఞానంగా ఆలోచించాలి. ఈ భూమి మీద మనల్ని పుట్టించిన దేవుడు మన కోసం మోక్షాన్ని సిద్ధపరిచాడు. అక్కడ బంగారు రోడ్డు ఉంటుంది, అన్నీ ఉన్నాయి బైబిల్లో. అక్కడ బంగారు రోడ్డు ఉంటుంది, స్వచ్ఛమైన బంగారం. మీ దగ్గర ఉన్న బంగారం రాగి మిక్స్ ఉంటుంది, కానీ దేవుని రాజ్యంలో బంగారు రోడ్డు, స్వచ్ఛమైన బంగారం. మనం ఉండబోయే ఇల్లు 12 రకాల వజ్రాలతో కట్టిన ఇల్లు. ఏ అంబానీకి కానీ ఏ డబ్బున్న వాళ్ళకి లేదు అలాంటి ఇల్లు. దేవుడు మనకి ఇచ్చే ఇల్లు ఉచితంగా, ఇందాక పాస్టర్ గారు చెప్పారు, ఉచితంగా ఇస్తున్నాడు, ఫ్రీగా. గుండె మార్పిడి కూడా ఫ్రీ, నీ జీవితం మార్పిడి ఫ్రీ. దేవుడు ఎక్కడ కూడా నిన్ను ఒక రూపాయి ఇవ్వమండు, నిలువు దోపిడీ ఇవ్వమండు, ఎక్కడ లేదు బైబుల్ నా మాట. దేవుడు ఇచ్చే అన్ని ఫ్రీ. ఒకప్పుడు నా పేరు హరి. నేను నెల్లూరులో ఆర్ఎస్ఎస్లో వెంకమ్మనాయుడు కింద సుధాకర్ ఇప్పుడుకున్నాడు ఆయన ఆర్ఎస్ఎస్లో. వాళ్ళతో కలిసి మేమంతా కలిసి శివ సినిమా రిలీజ్ అయినప్పుడు గొడవలు కొట్లాటల్లో ఉన్నాం. అలాంటి జీవితం దేవుడు నన్ను పట్టుకున్నాడు. అన్ని అలవాట్లు ఉండే, ఎలక్షన్లు వచ్చినాయంటే మొత్తం మా దగ్గర ఉండేవి. అలాంటి నన్ను దేవుడు మార్చాడు. హరి ఉన్న నన్ను దేవుడు హ్యారీస్గా మార్చాడు. కారణం, ఆయన నన్ను, నేను ఆయన్ని వెతకలేదు, దేవుడే నన్ను వెతికి పట్టుకున్నాడు. నా జీవితం మారింది, నా బ్రతుకు మారింది. ఈరోజు నేను ఎన్నో వందల వేల మందికి, లక్షల మందికి ఒక బ్లెస్సింగ్గా దేవుడు నన్ను ఉంచాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ భూమి మీద ఉన్నది ఏది శాశ్వతం కాదు. నీ కంటికి కనపడేది ఏది శాశ్వతం కాదు. నీకున్న బంధువులు కానీ ఎవరైనా నువ్వు చనిపోయినాక వచ్చేసి నిన్ను కొంతమంది తగలబెడతారు, మట్టిలో పెడతారు, వెళ్ళిపోతారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆయన సమస్త మానవాళి కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఈ రోజు కూడా మీరు వెళ్ళి యెరూషలేములో చూడొచ్చు, ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఈ రోజు కూడా ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన తిరిగి లేచినట్టుగా మనల్ని కూడా లేపుతానన్నాడు. ఖచ్చితంగా నువ్వు కనుక యేసుని సొంత రక్షకుడిగా, యేసుక్రీస్తు ప్రభు అంటే మళ్ళీ ఆయన ఒక మతం కాదు, కులం కాదు, మళ్ళీ అట్లా అనుకునేరు. ఈ బైబిల్ కూడా అందరికీ, ఇది ప్రపంచంలో 200-300 దేశాలు ఉంటే అన్ని దేశాల్లో ఈ బైబిల్ ఉంది. ఎందుకంటే ఏదో మనం ఒక బావిలో కప్పలాగా అదే అనుకోవద్దు. ప్రపంచం పంది కూడా కిందే చూస్తుందంట, చనిపోయేటప్పుడు దాన్ని కట్టి అటు ఇటు తీసుకెళ్తే అప్పుడు చూస్తుందంట పైన. అట్లా మనం కొంచెం ఆలోచించొద్దు, మైండ్ కొంచెం పెద్దగా చేసి ఆలోచిద్దాం. నేను కూడా ఒకప్పుడు ఇలాంటి మీటింగ్లు పెడితే వచ్చేవాడిని కాదు అసలు, కానీ దేవుడు నన్ను పట్టుకున్నాడు. ఈరోజు నా జీవితం మారింది. పాస్టర్ గారు కూడా చెప్పారు ఇందాక, నా జీవితం మారిందని. ఈరోజు ఇక్కడున్న చాలా మంది జీవితాలు కూడా మారడం అంటే మత మార్పిడి కాదు, మళ్ళీ అట్లా అనుకోవద్దు. మారడం అంటే జీవితం మారాలి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడంటే సమస్త మానవాళిని సాతాను, పాస్టర్ గారు చెప్పినట్టుగా మనిషిని నరకానికి, అసలు నరకం చేసింది ఎవరి కోసం అంటే దేవుడు సాతాను కోసం. ఆ సాతాను కోసం చేసిన నరకానికి మనుషుల్ని బలవంతంగా బ్లాక్మెయిల్ చేసి తీసుకెళ్తుంది సాతాను, దయ్యం, విలన్ క్యారెక్టర్.
అది చాలా కులాల పేర్లు పెట్టి, మతాల పేర్లు పెట్టి మనుషుల్ని రకరకాల దెయ్యం అంటే దాని స్వభావమే రాక్షసత్వం. అది అందరిని కొట్టడం, తిట్టడం, అదంతా కూడా యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, ప్రభు వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించండి, ఎందుకంటే వీరు చేసేది పని అంతా సాతాను పని, దెయ్యం పని, అది మనం చేయకూడదు. దేవుడు ప్రేమ చూపిస్తాడు, సాతానేమో గొడవలు కొట్లాట్లకి ప్రేరేపిస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఆలోచించాల్సింది ఒకటే, మనం ఎందుకు పుట్టాం, ఎందుకు బతకాలి, చచ్చిపోయినాక ఎక్కడికి వెళ్తాం? మన ఆత్మ స్వర్గానికి మోక్షానికి వెళ్ళాలంటే మనకు ఒకటే మార్గం, అదే బైబిల్ చెప్తుంది. ఇది మత గ్రంథం కాదు, దేవుడు మానవులకు ఇచ్చిన మాన్యువల్. దీంట్లో ఉంది యేసే మార్గం. యేసు ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరికి మోక్షానికి వెళ్ళలేరు. అక్కడ మన కోసం దేవుడు మేఘవాహనాలు సిద్ధపరిచాడు, మంచి ఇల్లు సిద్ధపరిచాడు, కాస్ట్లీ, ఈ ప్రపంచంలో ఏ కోటీశ్వరుడు లేనంత ఆస్తి అక్కడ ఉంది. అది మనం సొంతం చేసుకోవాలంటే యేసు ద్వారా తప్ప ఇంకొక దారి లేదని బైబిల్ చెప్తా ఉంది. మరి యేసు నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. యేసు ఒకటే చెప్తున్నాడు, ఆయన మనందరి కోసం పుట్టాడు, అందరి కోసం చనిపోయాడు, అందరి కోసం మళ్ళీ తిరిగి లేచాడు. ఇంతవరకు ఆయన సమాధి ఖాళీగా ఉంది. మనం గనక యేసుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీ కులం మారమనట్లేదు, మతం మారమనట్లేదు, ఏం లేదు. ఓన్లీ ఆయన సొంత రక్షకుడు అంగీకరిస్తే మన జీవితం మారుతుంది. తర్వాత మనం దేవుని రాజ్యంలో ఉంటాం, కోట్ల సంవత్సరాలు, యుగ యుగాలు దేవునితో కలిసి ఉంటాం. ఆ విధంగా దేవుడు మన అందరినీ దీవించి ఆస్వాదించి ఆ విధంగా మన జీవితాలు దేవుని రాజ్యంలో ఏ ఒక్కరు నరకానికి వెళ్లకుండా, ఈరోజు ఈ మాటలు వింటున్న ఏ ఒక్కరు నరకానికి వెళ్లకుండా అందరూ ఆయన దేవుని రాజ్యంలో ఆయన మన కోసం ఏర్పాటు చేసిన ఆ గొప్ప కోట్ల ఆస్తి సొంతం చేసుకుందరు గాక. God bless you.
హల్లెలూయా. అందరూ చప్పట్లు కొట్టి.